సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ తబారకు తాలా ఖురానే మజీదులో ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పట్ల ప్రేమ ఎలా ఉండాలి, నిజముగా ప్రవక్త వారిని ప్రేమిస్తే వారేమి చెయ్యాలి అని చెప్పి క్లియర్గా తెలియజేశాడు. ఎందుకు అంటే ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం అల్లా తబారకు తాలా పంపినటువంటి ఇంచుమించు ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తలలో అంతిమ ప్రవక్త, ఆఖరి ప్రవక్త, ఇమాముల్ అంబియా హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం. ఆ యొక్క ప్రవక్త వారిపై ప్రేమ ఉంటే మనమేం చెయ్యాలి? ఆ ప్రవక్త వారి యొక్క ప్రేమతో డీజేలు వాయించుకోవాలా? ఆ ప్రవక్త వారి ప్రేమతో జెండాలు తగిలించాలా? ఆ ప్రవక్త గారి పేరుతో నమాజులు మానేసి మరి రాత్రంతా కూడా ఊరేగుతూ ఉండాలా? పగలంతా రోడ్లంతా బ్లాక్ చేస్తూ ఉండాలా? ఏం చేయాలి? జవాబ్ అల్లా తబారకు తాలా ఖురానే మజీదులో సూరయే అలే ఇమ్రాన్ వాక్యం ముప్పై ఒకటిలో ఇలా తెలియజేస్తాడు. దాని సారాంశం ఏమిటి అంటే, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, కుల్ ఇన్ కుంతుం తుహిబ్బూనల్లాహ్, నా దాసులతో ఇలా అను, ఒకవేళ వారు నిజముగా అల్లాను ప్రేమిస్తే, మీరైనా నేనైనా అల్లాను ప్రేమిస్తే మనం ఏం చేయాలి అంటే ఫత్తబిఊని యుహ్బిబుకుముల్లాహ్, హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పద్ధతిలో నడవాలి. అల్లా మీద ప్రేమ ఉంటే ప్రవక్త వారి పద్ధతిని అనుసరించాలి. మరి ప్రవక్త వారి మీద ప్రేమ ఉంటే ఏం చేయాలి అనేది నాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని? ప్రజలారా, కుల్లు ఉమ్మతి యద్ఖులూనల్ జన్నా, నా అనుచర సమాజంలో అందరూ స్వర్గానికి వెళ్తారు. ఇల్లా మన్ అబా, కానీ కొందరు మాత్రం స్వర్గంలో వెళ్ళలేరు. ఖీలా యా రసూల్ అల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, శిష్యులు అడిగారు, ఓ ప్రవక్త, వారు స్వర్గంలో ఎందుకు వెళ్ళలేరు? అసలు స్వర్గానికి ఎవరు వెళ్తారు? ప్రవక్త వారు చెప్పారు, మన్ ఎవరైతే నా యొక్క విధానాన్ని అనుసరించారో, నాకు విధేయులయ్యారో వారు స్వర్గానికి వెళ్తారు. ఎవరైతే నా పద్ధతిని విడిచిపెట్టారో, తిరస్కరించారో వారు నా వాళ్ళు కాదు.
అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఎవరైతే నా సున్నతిని, నా సాంప్రదాయాన్ని ప్రేమిస్తారో, నా సున్నతిని ఆచరిస్తారో వారు నన్ను ప్రేమించినట్టు, ఎవరైతే నన్ను ప్రేమిస్తారో వారు నాతో స్వర్గంలో ఉంటారు. ప్రవక్త వారిని ప్రేమిస్తే ప్రవక్త వారి సున్నతును ఆచరించాలి. ప్రవక్త వారి సున్నతును ఆచరిస్తే ప్రవక్త వారితో స్వర్గంలో ఉంటామని అంతిమ ప్రవక్త, ఆఖరి ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పేశారు. ఇమాం అబూ హనీఫా రహమతుల్లాలే చెప్పలా, ఇమాం షాఫీ రహమతుల్లాలే చెప్పలా, ఇమాం మాలిక్ రహమతుల్లాలే చెప్పలా, ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహమతుల్లాలే చెప్పలా, నేరుగా ఇమాముల్ అంబియా, ప్రవక్తలకే ఇమాం హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరైతే నన్ను ప్రేమిస్తారో వారు నా సాంప్రదాయాన్ని ఆచరిస్తారు, ఎవరైతే నా సాంప్రదాయాన్ని ఆచరించారో వారు నాతో స్వర్గంలో ఉంటారు. ప్రవక్త వారిని ప్రేమించడం దాని యొక్క గుర్తు ఏమిటి అంటే మనం ప్రవక్త వారి సాంప్రదాయాలను ఆచరించాలి. కానీ దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏమిటంటే ముస్లిం సమాజంలో కొందరు ఎలా ఉన్నారంటే వారు ప్రవక్త వారి యొక్క సాంప్రదాయాలను అతి దారుణంగా హత్య చేస్తారు. అతి దారుణమైన హత్య. మరియు ప్రజలకి మాత్రం చెప్తారు, మేము ప్రవక్త వారి యొక్క నిజమైన ప్రేమికులం. ఎలా? ప్రవక్త వారి సాంప్రదాయాలను అంతం చేసేస్తారు, కానీ చెబుతారు మేము ప్రవక్త వారి యొక్క నిజమైన ప్రేమికులం. మేమెందుకు ప్రేమికులమో తెలుసా? ప్రవక్త వారి యొక్క పేరు మీద మేము జెండాలు కడతాము, ప్రవక్త వారి పేరు మీద మేము డీజేలు పెడతాము, ప్రవక్త వారి పేరు మీద మేము రోడ్లు బ్లాక్ చేస్తాము, ప్రవక్త వారి పేరు మీద బిర్యానీ అమ్ముకుంటాము. తెలుసు లేదో మీకు, కొన్ని ప్రదేశాల్లో బిర్యానీలు అమ్ముతారు. ప్రవక్త వారి పుట్టినరోజు ఈ రోజు క్యారేజీ వెయ్యి రూపాయలంట. ఏంటి ప్రవక్త గారి పేరుని కూడా బిజినెస్సా? ఏంటి ప్రవక్త గారి పేరుని కూడా వాడాడమే వ్యాపారంగా? ఏంటి వ్యాపారంలో ప్రవక్త గారి పేరునా? అస్తగ్ఫిరుల్లాహ్. సోదరులారా, పెద్దలారా, మీరు అనుకోవచ్చు ఏమని, ఇవన్నీ మీకెందుకండి, మీకు సంబంధం ఏంటి? నేను నా మాటలు చెప్తే నాకు సంబంధం లేదు. నేను నించున్నటువంటి ప్రదేశం నేను ముస్లిం సమాజం ఎవరైతే ఇక్కడ ఉన్నారో వారికి ఇవ్వాల్సిన సందేశం సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క సందేశం వినిపించాలి. అంతిమ ప్రవక్త, ఆఖరి ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన మాటలు వినిపించాలి. మా మాటలు లేదా ఫలానా గురువు గారు చెప్పిన మాటలు, ఈ గురువు గారు ఆ గురువు గారు చెప్పిన మాటలు కాదు ఇక్కడ వినిపించాల్సింది. ఆ సోదరులారా, పెద్దలారా, ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సాంప్రదాయాలను హత్య చేస్తూ మరియు చెప్పే కబుర్లు ఏంటంటే, మాయంత ప్రవక్త వారి మీద ప్రేమికులు ఎవరు ఉండరండి. అస్తగ్ఫిరుల్లాహ్. సోదరులారా, పెద్దలారా, హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవిత చరిత్ర మనం చాలాసార్లు చాలా ప్రసంగాల్లో వింటాం. ఎందుకంటే ఈ రోజున ప్రసంగికుల కంటే కూర్చున్న వాళ్లే పెద్ద నాలెడ్జ్ పర్సన్స్. మీకు తెలుసో లేదో, ఆయన చెప్పారు కదండి, అది అలా కాదు ఇది ఇలాగే చెప్తారు. అంతా డబల్ ముఫ్తీలు, త్రిబుల్ ముఫ్తీలు ఉన్నారు ప్రస్తుతం. ఇప్పుడు మరి ఏంటి అంటే సీరతున్ నబీ భయాలను వినాల్సిన అవసరం లేదు ప్రస్తుతం. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎందుకు పంపించబడ్డారు, ఉద్దేశం ఏంటి, లక్ష్యం ఏంటి, వారు ఏ ఆచరణ చేశారు, వారు మనల్ని ఏ ఆచరణ చెయ్యమని చెప్పి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు, ఇవి ముఖ్యం. ప్రవక్త వారు ఎందుకు పంపించబడ్డారు? ఖురాన్ క్లియర్ గా చెప్తుంది, ఓ ప్రవక్త, మేము నిన్ను సర్వ మానవాళికి కూడా సందేశహరుడుగా, శుభవార్తలు అందజేసేవాడిగా, ప్రజలను భయపెట్టేవాడిగా పంపించాం. పంపించడం ఎందుకు? ప్రవక్త, మిమ్మల్ని సర్వ మానవాళికి సన్మార్గము కొరకు, రుజుమార్గము కొరకు, ప్రజలకి హితబోధలు బోధించడానికి, శుభవార్తలు చెప్పడానికి, మరియు వారిని పరలోకంకి సంబంధించిన విషయాలు చెప్పి భయపెట్టడానికి పంపించాం. ఇది లక్ష్యం, ఇది ఉద్దేశం. ప్రవక్త గారు వచ్చిన ఉద్దేశం ఇది. ప్రవక్త వారు ఇందుకు రాలేదండి, నా పేరు మీద డీజేలు పెట్టండి, నా పేరు మీద రోడ్డు బ్లాక్ చేయండి, లేదు. ప్రపంచంలో ప్రవక్త వారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేది సహబా రిజ్వానుల్లాహి అజ్మഈన్. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ప్రవక్త వారి యొక్క శిష్యులు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు, ప్రాణం కంటే ఎక్కువగా. వారి కాలంలో ప్రవక్త వారు పుట్టినటువంటి దినాన్ని, ప్రవక్త వారు పుట్టినటువంటి రోజుని సెలబ్రేట్ చేసింది ఎక్కడా లేదు.
అరవై మూడు సంవత్సరాలు ఉన్నారు కదా ఈ లోకంలో. నలభై సంవత్సరాలకి ప్రవక్త పదవి వచ్చింది, ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఈ లోకంలో ఉన్నారు. మరి ఇరవై మూడు సంవత్సరాల్లో ఎవరో ఒక ప్రవక్త వారి శిష్యులు, ఓ దైవ ప్రవక్త మీరు పుట్టారు, ఇది చాలా సంతోషకరమైన విషయం, మేము దీన్ని సెలబ్రేట్ చేస్తాం. సెలబ్రేట్ చేయాలా? ఇక్కడ కొందరు ఏం చెప్తారంటే, కొందరు ఏం దలాయిలు ఇస్తారంటే, ప్రవక్త వారు మదీనా వస్తుంటే ఆనందంతో డప్పులు వాయించారు కదా, మదీనా వస్తుంటే అది వేరయ్యా, దాన్ని దీనికి లింక్ ఎలా పెట్టేస్తారు? కొందరు అంటారు ప్రపంచంలో మహాత్మా గాంధీ గారికి బర్త్డే ఉంది, ప్రపంచంలో ఎంతో గొప్ప గొప్ప వాళ్ళకి పుట్టినరోజు చేస్తున్నాం, మరి మన ప్రవక్త గొప్పవారు కాదా? ఏంటి సాధారణమైన మనుషులతో ప్రవక్త గారిని పోల్చుతారా? అంటే మీ ఆలోచన ఇంతవరకు ఆగిపోయిందేమో. ప్రవక్త వారు ఎంత గొప్పవారు అంటే ప్రపంచంలో ఏ మనిషితోటి కూడా ఆయన పోల్చిన ఆయనకి అవమానమే, అంత గొప్పవారు. హీరో అంటారు కదా కొంతమంది, my hero Mohammed సల్లాహం కాదు, ఆ పదం అవమానమే, అవమానం. ఎందుకని? రోల్ మోడల్ అనండి, ఓకే, నో ప్రాబ్లం, మాకు ఒక ఆదర్శమైన, ఓకే. హీరో హీరో కాదు నాయనా. హీరో అనగానే మనకి హీరోలు అంతా ఎవరు గుర్తొస్తారు కదా ఇంచుమించు. వీళ్ళతో పాటు మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మా హీరో కాదు. హీరో అనే పదం చాలదయ్యా బాబు, హీరో అని పెట్టి ఆపేస్తావేంటి? హీరో పదం చాలదు. సోదరులారా, పెద్దలారా, హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎందుకు వచ్చారు అని చెప్పి అల్లాహ్ తబారక్ తఆలా ఖురానే మజీద్ లో క్లియర్ గా చెప్పేశాడు. ఓ ప్రవక్త, మీరు సర్వ మానవాళికి రుజుమార్గం చూపడము కోసం, సర్వ మానవాళికి కూడా శుభవార్తలు అందజేస్తూ భయపెట్టడం కోసం మీరు వచ్చారు. మరి ప్రవక్త వారు మనకేం చెప్పారు? ప్రవక్త వారు మన గురించి ఏం బోధించారు? ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆఖరి సమయంలో చెప్పినటువంటి రెండు మాటలు ఆచరిస్తే మన జీవితం సాఫల్యమండి. ఈ రోజున ముస్లిం సమాజం ఆచరించట్లా, చాలా తక్కువ. ఆ రెండు మాటలు ఏంటి? అస్సలా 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 వమా మలకత్ ఐమాను. నమాజ్ స్థాపించండి, నమాజ్ స్థాపించండి, నమాజ్ స్థాపించండి, మరియు మీ కింద ఉన్న వారితో సత్ప్రవర్తన చేయండి, మీ ఆధీనంలో ఉన్న వారితో సత్ప్రవర్తన చేయండి. బానిసలైనా, స్త్రీలైనా, భార్య అయినా, బిడ్డలైనా, మన కింద ఉన్నారు పని వాళ్ళైనా వాళ్లతో సత్ప్రవర్తన.
సోదరులారా, పెద్దలారా, దురదృష్టం ఏంటంటే ఈ రోజు నా ప్రవర్తన మనలో లేదు. ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏ విధమైనటువంటి వారి యొక్క ఆచరణ, వారి యొక్క నడవడిక ఉండేదో ఆ నడవడిక రోజు ముస్లిం సమాజంలో రావట్లేదండి. ప్రవక్త వారు అందరితో కూడా ఎంత మంచిగా మాట్లాడేవారంటే, ఫతహుల్ కులూబ్ అనేటువంటి ఒక పుస్తకంలో ఈ మాట రాస్తుంది, ఎవరైతే ప్రవక్త వారితో ఒక్కసారి మాట్లాడతారో ప్రవక్త వారికి అభిమాని అయిపోయేవారండి. అల్లాహు అక్బర్ కబీరా. ఏంటంట, ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఏ వ్యక్తి అయినా ఒక్కసారి మాట్లాడితే ప్రవక్త వారికి అభిమానిగా మారిపోయేవారు. మాట్లాడే విధానం అలా ఉండేది ప్రవక్త గారు. ఎవరైనా ప్రవక్త వారితో పలుకరిస్తే, మాట్లాడుతూ ఉంటే, వారు కొత్త వారు మాట్లాడిన ప్రవక్త వారు ఏదో తెలిసిన వ్యక్తి మాటలు విన్నట్టుగా చాలా ధ్యానంగా వినేవారు. మనం వింటాం, బాగా డబ్బున్నోళ్ళు, బాగా హోదా ఉన్నవాళ్ళు చెప్తే చాలా జాగ్రత్తగా చాలా ఇంట్రెస్ట్గా వింటాం. ఒక మాదిరోడు వచ్చి మనతో మాట్లాడుతున్నాడు అనుకోండి, అస్సలు వినమన్నమాట. కొద్ది మంది ఇలా ఉన్నారు. ఇది ప్రవక్త వారి విధానం కాదయా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడైతే ఎవరితోనైనా మాట్లాడాలి అనుకుంటే వారిని వేలు పెట్టి ఇలా పిలిచేవారు కాదు. ఏళ్ళుతో పిలవడం, కొద్ది గర్వంతో కూడినటువంటి వైఖరి ఈ విధంగా ఉండేది కాదు. ప్రవక్త వారు అతన్ని చాలా ప్రేమగా పిలిచేవారు, చాలా ప్రేమగా మాట్లాడేవారు. ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరితో కూడా పని చేయించుకునేవారు కాదు, ఉచితంగా ఉచితంగా పని చేయించుకునేవారు కాదు. మీకు ఒక ఉదాహరణ చెప్తా. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా నుంచి మదీనా వెళ్లాల్సిన టైం వచ్చేసింది కదా. ఆ టైంలో హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తాలాను రెండు ఒంటెల్ని బాగా మేపుతారు, బాగా బలంగా. ఎందుకంటే ఒకవేళ అల్లా వైపు నుంచి మదీనా వెళ్ళాలి అనేటువంటి ఆదేశం వస్తే గనుక నేను ప్రవక్త వారు వెళ్ళాలి మదీనా, అందుకోసం రెండు ఒంటెలు మేపాలని చెప్పి వారు చాలా బలంగా రెండు ఒంటెలు మేపుతారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒకరోజు మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం ప్రవక్త వారు హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు ఇంటికి వస్తారు. ఓ దైవ ప్రవక్త, ఏంటి ఈ వేళల్లో వచ్చారు అని అడుగుతారు. ఎందుకంటే సాధారణంగా అరబ్బులు మధ్యాహ్నం విశ్రాంతి తీసుకుంటారండి.
మస ఇప్పటి నుంచి కాదు అది విధానం, ప్రవక్త గారి సున్నతని ఇప్పటి నుంచి కాదు. అరబ్బుల యొక్క అలవాటు ఏంటంటే మధ్యాహ్నం విశ్రాంతి తీసుకునేవారు. ఓ దైవ ప్రవక్త, మీరు ఎందుకు వచ్చారు ఈ సమయానికంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, అబూబకర్, మనకు అల్లా యొక్క ఆదేశం వచ్చేసింది, ఈ రాత్రి మనం మదీనా వెళ్ళాలయ్యా అని చెప్పి అంటారు. అప్పుడు హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తాలా అన్హు, ఓ దైవ ప్రవక్త, నేను మీకోసం ఒక ఒంటెను మేపుతూ ఉన్నాను, ఆ ఒంటెను మీకోసం నేను హదియా కానుకగా ఇస్తున్నాను, తీసుకోండి అంటే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, అబూబకర్, నేను ఉచితంగా తీసుకోను, దీని ధర ఎంతో చెప్పు, చెల్లించి తీసుకుంటానంటారు. హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు అన్హు ఏడుస్తారు, ఓ దైవ ప్రవక్త, నేను నా తల్లిదండ్రులు కూడా మీకోసం తెగించుబడుగాక, త్యాగమైపోనుగాక, మీరు నాకు దీని యొక్క ధర చెల్లించి నన్ను దూరం చేస్తారా అని చెప్పి అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, అబూబకర్, నాకు ఉచితంగా ఇష్టం లేదయ్యా అని చెప్పి. ఈ రోజున దురదృష్టం ఏంటంటే షాపుకి వెళ్తారు మనోళ్ళే, మనోళ్ళు షాపుకి వెళ్తారు. ఈయన నమాజీ కదా అని చెప్పి మనోళ్ళు కొద్దిగా తక్కువ డబ్బులు చెప్తే, అభి జరా కమ్తి కరే జనా, జర జాదా బోలేస్తారు కహినా రేటే. బేరం ఆడడం సున్నత్ కానీ బేరం ఆడి అవతలోని చావగొట్టడం, అతనికి నష్టం చేయడం సున్నత్ కాదండి. కొద్దిమంది ఇదేం బేరం ఆడతాం అర్థం కాదు. ఓకే, ఆయన రెండు వందలు చెప్పారు, మనం ఒక నూట ఎనభైకి అడిగాం లేదా నూట డెబ్బైకి అడిగాం. ఆ సిగుదైతే నవ్వతలేలో ఏంటిది, జీవితంలో ఇంకోసారి గడ్డం టోపీ ఎటువంటి నమ్మడు ఆయన, అసలు నమ్మడు. అరే ఏదో ఆయన సున్నతుల్లో ఉన్నాడు కదా, నమాజ్ చేసే మనిషి కదా అని చెప్పి మనకి తక్కువ డబ్బులు చెప్తూ ఉంటే మనమే ఆయన దగ్గరికి వెళ్ళి ఇంకొద్దికి తగ్గించమని చెప్పి ఇంకొద్దికి తగ్గించమని చెప్పి టార్చర్ చేస్తుంటే ఇంకోసారి కరెక్ట్ రేట్ ఎందుకు చెప్తాడండి? చెప్పడు. ఇంకొద్ది మంది మరీ దాటిపోతారు, పక్కన తీసుకెళ్తుంటారు. తీసుకెళ్ళి అఫ్రోజ్ భాయ్ ఈయన భయానా కడితేని జరా రేట్ కమ్ కరు. ఎందుకురా నాయన నా గౌరవం తెస్తావు ఆయన దగ్గర? ఎందుకు భాయ్, డబ్బులు ఎంతో ఇస్తే ఆ గౌరవం గౌరవం కింద ఉంటుంది అక్కడ. నేను భయాలు చేస్తున్నాను, ఆయన నాశనం అయిపోమంటారు ఎలాగా? అది కరెక్ట్ కాదు కదా. మీకు అంత ప్రేమ ఉంటే మీరు డబ్బులు ఇవ్వకండి అఫ్రోజ్ భాయ్ చెప్పి మీరు ఎట్టేసుకోండి పూర్తిగా, గొడవ ఉండదు. అంటే నేనేమన్నానంటే టోపీ గడ్డం చూపించి అడుక్కోవద్దు భయ్, గౌరవం పోద్ది మంది సమాజంలో, సమాజంలో గౌరవం పోద్ది. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తమ పనిని తామే స్వయంగా చేసుకునే అలవాటు వారికి ఉండేది. తమ పని తామే.
ఎంతవరకు ఫతహుల్ కులూబ్లో రాయబడి ఉంది, ఒకవేళ ప్రవక్త వారు ఒంటె మీద ఉన్నప్పుడు తమ చేతిలో ఉండే ఒంటెను కొట్టడానికి ఏదైతే ఉపయోగిస్తారో చేతి యొక్క కర్ర కొరడ కొరడ లాంటిది కనుక ఉంటే అది కింద పడిపోతే ఆ కొరడాని ప్రవక్త వారు ఎవరినో పిలిచి అది పైకి వై అనేవారు కాదు, ఒంటెను కిందకి దింపుకొని స్వయంగా ఆయన దిగి అది తీసుకునేవారు. మనోళ్ళు ఇంట్లో కంచాలే తీరు, కంచం తీయడానికే భారం. నికాల్ రही है సుబ్బి, నికాలే సాఫ్ కరే, హమే నికాలే జా కుछ नहीं होता, సింక్ में डाले जा कुछ नहीं होता. మనం తీయచ్చు తిన్న కంచం, ఆ సింక్లో వేయచ్చు, అబ్బే ఇది తీయడానికే నడుము పట్టేస్తుంది. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం దానం చేయడానికి అప్పులు చేసేవారండి. అల్లాహు అక్బర్ కబీరా. ఏం చేయడానికి? దానం చేయడానికి అప్పు చేసేవారు ప్రవక్త వారు. మీలో ఎవరైనా ఉన్నారా ఈ వ్యక్తికి సహాయం చేయాలి, నేను మీకు అప్పుగా తీసుకుంటున్నా, నా దగ్గర పెట్టుకోను, అతనికి ఇస్తాను, నేను మళ్ళీ మీకు కూడా ఇస్తానన్నారు అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇది ఆయన సాంప్రదాయం. మీకు ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు నేను ఉన్నానండి, నాకు ఎవరికో డబ్బులు ఇవ్వాలనిపించింది, నా దగ్గర డబ్బులు లేవు, ముఫ్తీ సాబ్ని అడిగా, ముఫ్తీ సాబ్ సौ రూపాయ హై my ఆప్కు ఫోన్ పే కర్ దేతా హూం. ఇది ఖర్చు చేయడం ఉంది కదా, ఇది సున్నది. ప్రవక్త వారు వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకొని మరి దాన ధర్మాలు చేసేవారు. అంటే హద్దు దాటిపోయి దానం చేయాలని కాదు ఇక్కడ అర్థం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సున్నతి ఇది. తమ దగ్గర ఆ సమయంలో లేకపోతే వేరే సోదరులు అడిగి దానం చేసి ఆ డబ్బులు వచ్చిన తర్వాత ప్రవక్త గారు ఆ డబ్బులు తీర్చేసేవారు. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం ఎప్పుడైతే ఈ లోకాన్ని నుంచి విడిచి వెళ్ళిపోయే సమయం వచ్చిందో ఆ సమయంలో హజరత్ ఫజల్ రది అల్లాహు తాలాను, హజరత్ ఫజల్ బిన్ అబ్బాస్ రది అల్లాహు తాలాను గారితో అంటారు, ఫజల్, నేను కొద్ది మంది దగ్గర అప్పులు చేశాను, ఆ అప్పులు బాధ్యత నువ్వు తీసుకుంటావా అని అడుగుతారు. దురదృష్టం ఏంటో తెలుసండి, మనం మన ఇంట్లో వాళ్ళతో ఎక్కడెక్కడ డబ్బులు ఎంతెంత ఏ బ్యాంకులో ఉన్నాయో చెప్తాం, కానీ నేను ఫలానా వాళ్ళకి అప్పు ఉన్నానే, అతని దగ్గర ఆ టైంలో అంత అప్పు తీసుకున్నా, నేను ఈ లోకంలో ఉన్నా లేకపోయినా అది ఇచ్చేయాలని చెప్పి ఈ మాట మాత్రం ప్రాణం పోయినా చెప్పరు చెప్పరు. కానీ అల్లాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటి అంటే, ఎవరైతే అప్పు చేసి దైవ మార్గంలో కూడా వీరమరణం పొందుతాడో ఆ వ్యక్తి స్వర్గంలో వెళ్ళలేడు అన్నారు అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం.
అప్పు చేసి చనిపోయాడు. ఎక్కడ చనిపోవడం? ఏదో ఇంటికాడా లేకపోతే ఏదో మసీదులో కాదండి, దైవ మార్గంలో వెళ్ళి వీరమరణం పొందినా ఇతడు అప్పు తీర్చకుండా చనిపోయిన కారణంగా స్వర్గంలో ప్రవేశించలేడు అన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ప్రస్తుత సమాజంలో కొందరు ముస్లింలు ఎలాగైపోయారంటే అప్పు చేసేటప్పుడు చాలా నీట్గా, చాలా క్లాస్గా, చాలా నాగ్గా చేస్తారు. అది తీర్చడం విషయంలో మాత్రం ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగించేస్తారు అవతలోడికి. ఎందుకు ఇచ్చారో నా కర్మ కాలిపోతాడు అప్పు, అసలు అసలు సాయిబులకే ఇవ్వకూడదే అన్నట్టుగా తిట్టుకుంటారు వాళ్ళు. అంత దారుణంగా కొందరు తయారైపోయారు. అల్లా క్షమించుగాక. ఆ ఒక్కటి చేసేటువంటి తప్పు పని వల్ల మొత్తం ముస్లిం సమాజానికి ఒక చెడ్డ పేరు. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సాంప్రదాయాల్ని ప్రేమించడం, వారి యొక్క సాంప్రదాయాల్ని ఆచరించడం, ఇది నిజంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద ఉన్నటువంటి నిజమైన ప్రేమ గుర్తు ఇది. కానీ ఈ రోజు దురదృష్టం ఏంటంటే పేరుకు మాత్రం ఆషికే రసూల్ నేను. అయ్యి బాబోయ్, ముజే కిత్తా నబీ కా కతో మాలూమ్ మొహబ్బతే కట్నం చూడుతుంది. అబ్బే ఆషికే రసూల్ మే కట్నం छोड़ जी, కట్నం కైకు छोड़ना जी. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం జీవితంలో ఎప్పుడు ఏ వివాహంలో కూడా కట్నం తీసుకోలేదయ్యా, ఏ నికాలో కూడా ఆయన కట్నం తీసుకోలేదు కదా. కట్నం తీసుకుంటాం, ప్రవక్త గారి మీద ప్రేమ ఉంది, కట్నం भी होना. रात को जाको बच्ची के ऊपर पड़ जाको खा डालते, बच्ची वालों के ऊपर है एक रोज पहला जाको खा डालते, क्योंकि खाने का मुंह नहीं देखे सर के सोचते. ఇదేం ఇదేం ప్రవక్త గారి ప్రేమ అండి. పెళ్లి సున్న సున్నతేంటి? వలీమా అంటే నేను నా భార్యని నా ఇంటికి తెచ్చుకున్నందుకు ఆనందంగా నేను అందరికీ ఆహారం పెట్టగలిగితే ఆహారం పెట్టాలి, లేదా నా దగ్గర స్తోమత ఏముందో అది తినిపించాలి. అంతేగాని హమే ఏక్ రోజు పహలా ఆతే హమారకు దస్ రకమా స్వీటా రఖనా, అభి షుగర్ సే మర్ జాతే, జల్దీ మర్ జాతే. అభి కైకు జంజాట కైకు కతే ఏంటంటే భాయ్, మేము మేము మొత్తం అంతా కూడా పెళ్లికి ఒక రోజు నైట్ ముందు వస్తాం, మాకు పది రకాల స్వీట్లు రకాలు అడుక్కు తినడం ఇది ఇండైరెక్ట్ గా, డైరెక్ట్ గా చెప్పట్టుకు వెళ్ళకుండా ఇండైరెక్ట్ గా అడుక్కుంటాం. ఇది ఇండైరెక్ట్ గా మేము పది రకాల స్వీట్లు తింటాం, మాకు పది రకాలు ఇవ్వాలి, మాకు మటన్ వేయండి, చికెన్ పడదు. నౌజుబిల్లా. ప్రవక్త గారి ప్రేమికులు మేము, మామూలు ప్రేమికులం కాదు. మళ్ళీ जर्रा खाने के अंदर फर्क आए तो शादी के अंदर మొత్తం లడాయి జగడే షురూ కర్ దాల్తే. కొద్దిగా ఆహారంలో తేడా వచ్చిందంటే మొత్తం పెళ్లిలో రచ్చరచ్చ చేసి రభస చేస్తాం. మేము ఆషికే రసూల్. మేము సోదరులారా, పెద్దలారా, ఆషికే రసూల్ ఎవరంటే అల్లాహ్ కే నబీ చెప్పారు, జిస్నే ముజ్సే మొహబ్బత్ కియా वो मेरे सुन्नत पे अमल करेगा, जिसने मेरे सुन्नत पे अमल करेगा वो मेरे साथ जन्नत में रहेगा. ఖతం. ఎక్కువ మాటలు అవసరంలా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరైతే నన్ను ప్రేమిస్తారో వారు నా సాంప్రదాయాన్ని అనుసరిస్తారు, ఎవరైతే నా సాంప్రదాయాన్ని అనుసరించారో వారు స్వర్గంలో నాతో ఉంటారు. అల్లాహు అక్బర్ కబీరా. ఇంకంతకంటే పెద్ద మాట ఏం లేదు. ప్రవక్త వారితో స్వర్గంలో ఉండడం అంటే మామూలు మాట కాదు కదండి. అందుకోసమే సోదరులారా, ప్రవక్త వారి యొక్క పద్ధతులను తూచా తప్పకుండా పాటించేటువంటి ప్రయత్నం చేయాలి. ఏ సున్నతిని కూడా వదలకూడదు. అతి ముఖ్యంగా ప్రస్తుత రోజుల్లో వదిలేస్తున్నటువంటి గొప్ప ప్రవక్త వారి ఆచరణ ఏంటంటే నమాజ్. అల్లాహ్ నబీ ఏమన్నారు? ఖుర్రతు ఐని ఫిస్సలా, నమాజ్ మేరీ ఆంఖోం కి ठंडक హై ఫర్మాయా. నమాజ్ నా కళ్ళ యొక్క చల్లదనం అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ రోజున మనందరం కూడా నమాజ్ బోలే तो जुम्मा नमाज समझते हैं थोड़े लोग. नमाज बोले तो जुम्मा नमाज, जुम्मा पढ़ते हैं ना जी हमें, जुम्मा का आईना परसों, जुम्मा को नजर आए ना मैं तुम्हारे को. అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడైతే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారో ఆ సమయంలో అనారోగ్యంగా ఉంటే కాళ్ళు నిలబడలేని స్థితిలో హజరత్ అలీ రది అల్లాహు తాలాను, హజరత్ అబ్బాస్ రది అల్లాహు తాలాను వారి యొక్క భుజాల మీద ప్రవక్త వారి యొక్క చేతుల్ని ఆనించి మస్జిద్లో నమాజ్ చదివారయ్యా. మనం ప్రవక్త వారి నిజమైన ప్రేమికులని చెప్పుకున్నాం కదా, మరి ఆరోగ్యం బాగుండి కూడా నమాజ్ చదవకపోతే ప్రవక్త వారి ముందు ముఖం చూపెట్టగలమా? సోదరులారా, పెద్దలారా, నమాజ్ అనేది అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మన్ తరక సలా ముతఅమ్మిదన్ ఫఖద్ కఫర్, जिसने जानबूझ के नमाज को छोड़ दिया, इनकार कर दिया, वो कुफर में शामिल हो गया. అతడు అతడు కుఫ్రు అంటే కాఫిర్ అయిపోయాడు. ఎవరు? ఎవరైతే నమాజ్ని విడిచిపెట్టాడో, తిరస్కరించాడు. ఈరోజు నమాజ్ విడిచిపెట్టి కూడా అది పెద్ద పాపంగా భావించట్లా మనం. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే నమాజ్ అనేది పాబందీ చేయాలి. ఇది చాలా ముఖ్యమైన ఆచరణ. దాని ద్వారా మనం అల్లాకి బాగా దగ్గర అవుతాం. రెండోది, ప్రవక్త వారి ప్రతి సున్నతిని కూడా ఆచరించడానికి ప్రయత్నించాలి. సున్నతుల్ని ప్రేమించడం, ఆచరించడం ద్వారానే మనం అల్లాకి, అల్లా యొక్క ప్రవక్తకి దగ్గర అవుతాం. కానీ మనం వేరే ఇతర ఏ పనులు చేసినా అల్లాహకు మరి అల్లాహ్ యొక్క ప్రవక్తకి దగ్గర అయ్యే మార్గాలు కాదు. ఎందుకంటే నేను ముందు మీకు ఒక ఆయత్ చదివాను, కుల్ ఇన్ కుంతుం తుహిబ్బూనల్లాహ్ ఫత్తబిఊని యుహ్బిబుకుముల్లాహ్ వయగ్ఫిర్ లకుం దునూబకుం వల్లాహు గఫూరుర్ రహీమ్. ए अल्लाह के नबी, उन लोगों से कह दीजिए, వాళ్ళతో మీరు చెప్పండి, ఒకవేళ వారు నన్ను ప్రేమిస్తే మీ పద్ధతిలో నడవమని. अगर हम अल्लाह से मोहब्बत करते हैं तो जनाब रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम के तरीके पे चलना ये इंपॉर्टेंट है। अल्लाह तबारक ताला हम सबको कहने सुनने ज्यादा अमल करने की तौफीक अता फरमा दे। जो जो साथिया सुन्नत अदा नहीं करे वो साथिया सुन्नत अदा कर लीजिए। व आखिर दावाना अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।